Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం 50 ఏళ్ల పెన్షన్ సంబంధించి భారీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. మరి 50 ఏళ్ల పెన్షన్తో పాటుగా వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, నేతన్న పెన్షను, ఈ పెన్షన్లన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతోంది. దివ్యాంగుల పెన్షన్లకు మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి దివ్యాంగుల పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ జరుగుతున్నాయి. కాబట్టి ఈ దివ్యాంగుల పెన్షన్లకు మాత్రం అవకాశం ఇవ్వడం లేదు. దివ్యాంగ పెన్షన్లకు తర్వాత అవకాశం ఇస్తారు. ప్రస్తుతానికైతే మనకు ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షను సంబంధించి అప్డేట్ అయితే మనం తెలుసుకుందాం. దాంతోపాటుగా మనకు ప్రభుత్వం మొన్న సదరం ఫ్లాట్లో అయితే విడుదల చేసింది. అంటే ఎవరైతే దివ్యాంగులు ఉంటారో ఆ దివ్యాంగులకు ఎంత అంటే వికలాంగులు ఉంటారో వాళ్ళంతా కూడా మనకు సదరం సర్టిఫికేట్ అనేది తెచ్చుకుంటే ఈ సదరం సర్టిఫికేట్లో మనకు 40% కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ వస్తే వారికి పెన్షన్ అర్హత ఉందని. కాబట్టి ఈ సదరం ఫ్లాట్లో నవంబర్ డిసెంబర్ నెలకు సంబంధించి స్లాట్లు అయితే ఓపెన్ చేశారు. మరి సదరం ప్లాట్లు బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా మరి ఈరోజు మనకు ఈ యొక్క వాయిదా అయితే వేయడం జరిగింది. మరి ఈరోజు రేపు వాయిదా వేశారు. అంటే సదరం ఫ్లాట్లో ఈరోజు తేదీ అంటే 20 తేదీల్లో మనకు వాయిదా వేయడం జరిగింది. తిరిగి మళ్ళీ కూడా వారికి ఎప్పుడు సదరం ప్లాట్ అనేది ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి 50 సంవత్సరాల పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు 50 ఏళ్ల పెన్షన్ ప్రత్యేకంగా వీరికి మాత్రమే ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఆయన చెప్పినట్టుగా ఇక్కడ 50 ఏళ్ల పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒకవేళ 50 ఏళ్ల పెన్షన్ కనుక అవకాశం ఇస్తే కనుక ఏ ప్రూఫ్స్తో మనం అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి, వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ friends and family member share చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరింత మేలు చేసేందుకు 50 సంవత్సరాలకే పింఛన్ అయితే తీసుకురావడం జరిగింది. మరి 50 సంవత్సరాల పింఛన్ను ప్రత్యేకంగా వీరికి మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పారు. ముఖ్యంగా 50 సంవత్సరాల పింఛన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే ఇస్తామన్నారు. అది కూడా 50 సంవత్సరాలకే. మనకు కనీస పింఛన్ వయసు అనేది ప్రస్తుతానికి 60 సంవత్సరాలు, మరొక 10 సంవత్సరాలు తగ్గించి ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ, మైనారిటీ 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పి దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి విధి విధానాలు రూపొందించి, అంటే సాధ్యాసాధ్యానాలు పరిశీలించి జరిగింది. అంటే ఎంత డబ్బు ఖర్చు అవుతాయి, ఎంతమంది ఉన్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలో 50 సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం ఒక అంచనా వేయడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు 50 సంవత్సరాల పెన్షన్ రావాలి అంటే మనకు కొన్ని ప్రూఫ్స్ను ప్రభుత్వం రెడీ చేసుకునే విధంగా కూడా మనకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మొన్న అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చేనేతలకు పరామర్శించి ఆయన ముఖ్యంగా చేనేత కుటుంబాలకు ముందుగా ఈబీసీలో చేనేత కుటుంబాలు ఉంటారు కాబట్టి బీసీలో వారికి ముందుగా పెన్షన్కు అప్లై అంటే పెన్షన్ వారికి ముందుగా పంపిణీ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి 50 సంవత్సరాలకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. మరి 50 ఏళ్ళ పెన్షన్కు అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. దాంతోపాటుగా మీకు 50 సంవత్సరాలు ఉన్నట్లుగా మనకు మీరు ఒక ప్రభుత్వం ప్రత్యేకంగా అప్లికేషన్ అయితే ఇవ్వబోతుందన్నమాట. అంటే మీరు 50 సంవత్సరాలు అని చెప్పి నిర్ధారించడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి సర్టిఫికెట్ని అయితే ఇస్తుంది. ఈ విధంగా మీకు ప్రూఫ్స్ను మీకు ప్రభుత్వం ఇచ్చి మీరు ఈ ప్రూఫ్స్తో మీరు ఈ యొక్క 50 ఏళ్ళ పెన్షన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతుంది. దీనిపైన విధి విధానాలు అయితే రూపొందిస్తున్నారు. విధి విధానాలు రూపొందించి ముఖ్యంగా 50 ఏళ్ళ పెన్షన్ కాకుండా వృద్ధులు ఎవరైతే ఉన్నారో, 60 సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి వృద్ధాప్య పెన్షన్, అలాగే ఒంటరి మహిళా పెన్షన్, భర్తకు పెన్షన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలకు వితంతు పెన్షన్, ఒంటరి మహిళా పెన్షను, నేతన్న పెన్షను, గీత కార్మికుల ఇలా అన్ని రకాల పెన్షన్లకు కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతోంది. మరి ఒక దివ్యాంగుల కేటగిరీలకు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇవ్వట్లేదని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మిగిలినటువంటి వారందరికీ కూడా అవకాశం ఉంటుంది అప్లై చేసుకోవడానికి. అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు చాలామంది అప్లై చేసుకున్నారు. దాదాపు 5 లక్షల మంది వరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. మరి వారంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారి పరిస్థితి ఏంటి, మాకు పెన్షన్లు వస్తాయా రావా అని చెప్పేసి గత జగనన్న ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు ఎదురు చూస్తున్నారనమాట. మరి వారికి పెన్షన్లు వస్తాయా రావా అనేది కూడా ప్రభుత్వం గతంలో ఒక నిర్ణయం తీసుకుంది. ఒక మంత్రుల కమిటీ వేస్తాము, ఆ మంత్రుల కమిటీ నిర్ణయించిన తర్వాత దాని ప్రకారం వీరికి పెన్షన్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి నిర్ణయిస్తామని చెప్పారు. అంతేకాకుండా ఇటీవల మనకు ప్రభుత్వానికి పెన్షన్లపైన ఎక్కువ ఎక్కువగా ఫిర్యాదులు రావడంతో పెన్షన్ల తనిఖీకి కూడా ప్రారంభించింది. దివ్యాంగుల పెన్షన్ల తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి మనకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి పెన్షన్ ఇచ్చేది కష్టమే. మళ్ళీ కూడా మీరు ఇక్కడ కొత్తగా అప్లై చేసుకునేటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ కూడా నేను చెప్పినట్లు ఇక్కడ 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి 50 ఏళ్ళకే పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ కానీ వీటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క 50 ఏళ్ల పెన్షన్ రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికి. మరి ఈ నెల చివరిలో దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ డిసెంబర్ 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ ముగిసిన తర్వాత మనకు దరఖాస్తులు స్వీకరణ ఉంటుంది. మరి అప్లై చేసుకుంటే మీకు 50 సంవత్సరాలకే పెన్షన్ అయితే ఇస్తారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఒకే ఇంట్లో ఒక రేషన్ కార్డు మీదే రెండు పెన్షన్లు ఇచ్చేటువంటి విషయాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అంటే రెండు కూడా వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తారండి. ఇప్పుడు 50 ఏళ్ళ పెన్షన్ ఒకటి వస్తుంది. మరి దాంతోపాటుగా మనకు ఈ యొక్క ఏదైతే 60 సంవత్సరాల పెన్షన్ ఒకటి, ఇలా రెండు కూడా ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అంటే ఒక 50 ఏళ్ళ పెన్షను, ఒక వృద్ధాప్య పెన్షను ఇలా ఈ విధంగా ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేయబోతుంది. మరి ప్రస్తుతానికి ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు వస్తున్నాయి. కానీ ఆ విధంగా కాకుండా అంటే వృద్ధాప్య పెన్షను, వికలాంగుల పెన్షన్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారి పెన్షన్లు అన్నీ కూడా అప్లికేషన్ అన్నీ కూడా రద్దు చేసేసి ఇక్కడ కొత్తగా మళ్ళీ కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. కాబట్టి మీరు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు అవన్నీ పక్కన పెట్టి ఇక్కడ కొత్తగా డిసెంబర్ నెలలో అప్లై చేసుకోండి. ఈ డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకుంటే మరొక 10 రోజుల్లో ఉంది డిసెంబర్ అంటే మళ్ళీ చాలా రోజులు అనుకోవద్దు. మరి డిసెంబర్లో అప్లై చేసుకుంటే మీకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పెన్షన్లకు ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి. ముఖ్యంగా 50 ఏళ్ల పెన్షన్ అయితే అధిక ప్రాముఖ్యత ఉంటుందని చెప్పి ఇక్కడ ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేసింది. ఇక ప్రస్తుతానికి స్పౌస్ పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ భార్యకైతే బదిలీ చేస్తారు. మరి మీ భర్త పెన్షన్ మీకు రావాలి అంటే మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు తీసుకొని మీరు గ్రామ వార్డు లేదా సచివాలయానికి వెళ్తే, అంటే మీరు మీ గ్రామాల్లో ఉంటే సచివాలయానికి వెళ్ళండి, పట్టణాల్లో ఉంటే వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఇక్కడ కొత్త పెన్షన్కు అప్లై చేసుకుంటే డిసెంబర్ 1వ తారీఖున మీకు స్పౌస్ పెన్షన్ కింద, వితంతు పెన్షన్ కింద 4000 అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది.
మరి వికలాంగుల పెన్షన్ విషయానికి వచ్చేస్తే, వికలాంగుల పెన్షన్లకు సంబంధించి మనకు వికలాంగుల పెన్షన్ పొందాలంటే మనకు సదరం సర్టిఫికేట్ ఉండాలి. మరి సదరం సర్టిఫికేట్కి సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే సదరం స్లాట్ అనేది ఓపెన్ చేసింది. మరి సదరం ప్లాట్ అనేది ఓపెన్ చేసి మనకు నవంబర్, డిసెంబర్ నెలకు ప్లాట్లు బుక్ చేసుకోమని చెప్పి మొన్న 14వ తారీఖున మనకు సైట్ అనేది ఓపెన్ అయ్యింది. కొన్ని సర్వర్ ఇష్యూ వల్ల 1-2 రోజుల్లో ఒక రోజు వరకు కాకపోయినా మరుసటి రోజున చాలామంది బుక్ చేసుకోవడం జరిగింది ఈ సదరం ప్లాట్. మరి సదరం ప్లాట్ బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఉండడంతో పుట్టపర్తిలో ఆయన మనకు అక్కడ వైద్య అధికారులంతా కూడా అక్కడ ఒక మెగా క్యాంప్ అనేది పెడుతూ ఉండడంతో అధికారులంతా కూడా, వైద్య అధికారులు, డాక్టర్లు అంతా కూడా అక్కడికి వెళ్తున్నారని వారు మరి దానివల్ల ఈ యొక్క సదరం ప్లాట్లు అనేది క్యాన్సిల్ చేస్తున్నాం ఈరోజు రేపు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మీరు ఈ తేదీల్లో బుక్ చేసుకున్నటువంటి వారికి ప్రభుత్వం మళ్ళీ కూడా వేరొక తేదీ అనేది ఇస్తుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీకు అందిస్తారు. వేరొక డేట్ ఇస్తారు. ఆ డేట్లో మీరు వెళ్ళి ఈ యొక్క వికలాంగత్వానికి తనిఖీ చేయించుకుని సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ గనక వస్తే మీకు 6,000 రూపాయల పెన్షన్, 85% కంటే ఎక్కువ గనక వస్తే 15 రూపాయల పెన్షన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు ప్రస్తుతానికి వికలాంగుల పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదు. ఎందుకంటే గతంలో ఏప్రిల్లో, జూన్లో, జూలై తనిఖీలకు వెళ్ళినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా మనకు సదరం సర్టిఫికెట్లను అయితే ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మరి సదరం సర్టిఫికెట్లను పంపిణీ చేయాలంటే ఇక్కడ ఈ నవంబర్, డిసెంబర్లో అప్లై చేసుకునేటువంటి వారికి కూడా మనకు సదరం అనేది పంపిణీ చేస్తారు. వీటితో పాటు పంపిణీ చేయడం జరుగుతుంది వికలాంగులు అందరూ కాబట్టి. అందులో వికలాంగుల పెన్షన్లకు కూడా తనిఖీలు జరుగుతున్నాయి. 6,000 రూపాయల పెన్షన్ తీసుకునేటువంటి 7,50,000 మందిలో ఇప్పటికే 5 లక్షల మందికి ప్రభుత్వం తనిఖీ చేసింది. మిగిలినటువంటి 1,35,000 మందిని తనిఖీ చేయాలి. అలాగే ఇటీవల మనకు తనిఖీలలో భాగంగా 1,35,000 మంది ఎవరైతే పెన్షన్ రద్దయిందని చెప్పి నోటీసులు తీసుకున్నారో ఆ పెన్షన్ రద్దయినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు అవకాశం ఇచ్చింది. ఇక వారికి మళ్ళీ మనకు మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోమని చేసుకున్నటువంటి వారందరికీ కూడా వెరిఫికేషన్ చేసి వారిలో ఎవరైనా అర్హత లేనటువంటి వారు ఉంటే వారిని తొలగించడం కానీ, అర్హత ఉన్నటువంటి వారికి మళ్ళీ పెన్షన్ యథావిధిగా కంటిన్యూ చేయడం కానీ చేస్తుంది. మరి ఈ ప్రక్రియ అంతా కొనసాగుతుంది కాబట్టి ప్రస్తుతానికి వికలాంగుల పెన్షన్ అయితే అవకాశం ఉందని చెప్తున్నారు. వీరికి జనవరి పైనే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మిగిలినటువంటి 50 ఏళ్ల పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, మిగిలినటువంటి పెన్షన్లు అన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చి మీకు ఖచ్చితంగా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.